ఉగాది పర్వదిన శుభాకాంక్షలు అలాగే రేపు రంజాన్ దిన దినానికి సంబంధించి కూడా ఇస్లాంని పాటిస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం ఈ జీరో పవర్టీ పీ ఫోర్ పాలసీ కార్యక్రమానికి ఇక్కడికి వచ్చినప్పుడు నేను ఒకటే ఆలోచిస్తూ ఉన్నాను సరిగ్గా సంవత్సరం క్రితం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నేను ఇక్కడ అమరావతిలో ఒక కార్యక్రమంలో పాల్గొన్న ఎలక్షన్స్ ముందు ఆ రోజు వారికి ఉన్న ఆకాంక్ష కానీ నాకున్న ఆశయం కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు చాలా బాగుండాలి తెలుగు ప్రజలు ఎక్కడున్నా అద్భుతంగా రాణించాలనే కోరిక ఆకాంక్ష వరద అలాంటిది ఈ రోజున నూట అరవై నాలుగు సభ్యులతోటి అసెంబ్లీ సభ్యులతోటి ఇరవై ఒక్క పార్లమెంట్ సభ్యులతో ఘన విజయం ఇచ్చినందుకు మీ అందరికీ ఈ ఉగాది పర్వదినాన మరోమారు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను అంటే మీరే కనుక అండగా నిలబడకపోయి ఉంటే ఆ రోజున ఈ రోజున ఇంత ఘన విజయం ఉండేది కాదు ఈ రోజున గుర్తింపు మీరు ఎంతమంది గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు చూసింటారు చెప్పండి ఇక్కడున్న భవన నిర్మాణ కార్మికులు దాదాపు యాభై తొమ్మిది మంది ముప్పై పైసలు నుంచి యాభై తొమ్మిది దాకా అధికారికంగా ఆ రోజున మాకున్నది ముప్పై నాలుగు మంది చనిపోయారు అనధికారికంగా ఎక్కువ మంది చనిపోయారు దాదాపు వందలోపు చనిపోయారు అనేది ఉంది అలాంటి భవన నిర్మాణ కార్మికుల్ని ఇబ్బంది పాలు చేసిన ప్ర ప్రభుత్వం అదైతే ఈ రోజున భవన నిర్మాణ కార్మికుల్ని వేదిక పైన కూర్చోబడి మీ కష్టమేంటి చెప్పు అని చెప్పి ఒక బలమైన ఒక అనుభవశీలు అయిన ఒక ముఖ్యమంత్రి ఆధ్వర్యంలో రాష్ట్రం ఎలా ఉంటుందో ఆ ప్రభుత్వానికి ఈ కూటమి ప్రభుత్వానికి నిదర్శనం రెండు వేల పద్నాలుగు నుంచి కూడా నేను ఎందుకు ఏమి ఆశించకుండా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను రెండు వేల పద్నాలుగు నుంచి అంటే మన దగ్గర సత్తా లేనప్పుడు అది ప్రజలకి ఉపయోగపడే సత్తా కానీ బలం కానీ సమర్థత తెరివితేట్లు ప్రతిభ ఒక నాయకుల దగ్గర ఉన్నప్పుడు అది ఓట్లు చీలకుండా అది ఇస్తే అది ప్రజలకి బలం అవుద్దని రెండు వేల పద్నాలుగు నుంచి నేను అదే పనిచేశాను రెండు వేల ఇరవై నాలుగు కూడా ఎందుకు ఇంత బలంగా ఉన్నానంటే ఆయనే గనక ఈ రోజున అధికారంలో గనక ముఖ్యమంత్రిగా లేకపోయి ఉంటే ఈ రోజున పీ ఫోర్ పాలసీ జీరో పవర్టీ బయటకు వచ్చేది కాదు ఈ రోజున అప్పుల్లో కూలి కూలికిపోతున్న రాష్ట్రాన్ని దిశానిర్దేశం చేస్తే దాన్ని బయట పడిగి వేయగలిగే సత్తా ఉన్న శక్తి సరిపోయేది ఇంకెవరికీ కాదు అందుకని మనస్ఫూర్తిగా కూటమికి ఎన్డీఏ కూటమి నాయకులుగా తెలుగుదేశం జాతీయ పార్టీ అధ్యక్షులుగా సమర్థవంతంగా కష్టాలు ఉన్న రాష్ట్రాన్ని మా అందరికీ మార్గదర్శక వహిస్తూ ముందునే నడిపిస్తున్న శ్రీ గౌరవనీయులు శ్రీ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేసుకుంటాం ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం మీకు కూడా ఈ పి ఫోర్ గురించి నాకేమనిపిస్తుంటే పీ ఫోర్ అంటే డబ్బులు ఇచ్చేయడం అందరికీ ఒక ఆలోచన ఉంటుందేమో పి ఫోర్ అనేది చాలా చాలా కీలకమైంది ఇది ప్రభుత్వం ఉంటుంది పబ్లిక్ ఉంటుంది అలాగే ప్రైవేట్ వ్యక్తులు ఉంటారు అలాగే ఇవన్నీ ఇంతమంది కలిస్తేనే పార్ట్నర్షిప్ ఇప్పుడు ఈ ఫో మనకి దీంట్లో చాలా మందికి సగటు మనిషికి ఇక్కడ ఉన్న వేదికపైన ఎవరు కూడా చల్మల శ్రెడ్డి సునీల్ గారు కావచ్చు గోయంగా గారు కావచ్చు లేదంటే మన కృష్ణారెడ్డి గారు కావచ్చు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు వేదికపైన పెద్దలు ఎవరైనా ఉండొచ్చు ఇక్కడ ఉన్న చాలామంది విశిష్ట అతిథులు కావచ్చు ఐఏఎస్ అధికారులు ఉండొచ్చు ఎవరికైనా సరే చదువుకునే సమయంలో ఎదుగుదామనే సమయంలో అందరు చిన్న గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళే చిన్న చిన్న రాష్ట్రాలు మారుమూల కుగ్రామం నుంచి వచ్చిన వాళ్ళే కానీ వాళ్ళకి ఉండదంటే ఎవరో ఒకరు సలహా ఇచ్చేవాడు కావాలి ఏదన్నా నాకు అవుదాము ఏదైనా నా జీవితం మెరుగుపడాలి అంటే సలహాలు ఇచ్చేవాళ్ళు కావాలి అది ఒకసారి మాట అవ్వచ్చు లేదంటే ఒకసారి ఒక చిన్నపాటి ధన సహాయం కావచ్చు లేదంటే చిన్నపాటి ఒక మాట సహాయం కావచ్చు ఇవన్నీ వ్యక్తులుగా అందరం చేస్తాం కానీ దీన్ని ఒక ప్రభుత్వ కార్యక్రమంగా చేయడం దీన్ని చేపట్టినందుకు మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి గారికి నా మనస్ఫూర్తిగా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈ ఉగాది మన రాష్ట్ర అభివృద్ధిలో ఒక హిస్టు ఒక చారిత్రాత్మక రోజుగా నిలిచిపోతుంది స్వర్ణ ఆంధ్రప్రదేశ్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని చేరుకునే దిశగా పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించేందుకు జీరో పవర్టీ పీ ఫోర్ పాలసీ అనే ఈ గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నందుకు మనస్ఫూర్తిగా అది ధన్యవాదాలు తెలియజేస్తున్నాను దేశం మొత్తం గౌరవ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నేతృత్వంలో వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని సాధించే దిశగా ముందుకు సాగుతుండగా అదే దిశలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో మన రాష్ట్రం స్వర్ణ ఆంధ్రప్రదేశ్గా రూపుదిద్దుకుంటుంది ముఖ్యంగా పది సూత్రాలు ఒక ముఖ్యమైన సూత్రంగా జీరో పవర్టీ నెరవేర్చేందుకు ఈ పీఫోర్ పాలసీ అమల్లోకి వచ్చింది పిఫోర్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అంటే ప్రభుత్వం ప్రైవేట్ రంగం ప్రజలు కలిసి పనిచేయటం సామాజికంగా అంటే చాలా సార్లు సమాజంలో ఉన్నత స్థాయికి వెళ్ళిపోయి వీళ్ళు కింద వ్యక్తులకి వర్గాలకు ఏమి చేయరు అని ఉంటుంది ఎప్పుడు చేస్తూ ఉంటారు కానీ ఏ ప్రభుత్వం కూడా ఇంత బలంగా ఎప్పుడు పూనుకోలేదు చేసిన దాఖలాలు కూడా లేవు వ్యక్తులు చేస్తుండొచ్చేమో కానీ దీనిని ఒక ప్రభుత్వం నుంచి ఇలాంటి పథకానికి శ్రీకారం చుట్టినందుకు మనస్ఫూర్తిగా శ్రీ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా వారికి హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాను ఎందుకంటే నైంటీస్లో అంటే ఒక నాయకుడు ఒక పొలిటికల్ లీడర్ వచ్చే ఎన్నికల గురించి ఆలోచిస్తాడు కానీ ఒక నాయకుడు ఒక నిజమైన ఒక విషనరీ లీడరు వచ్చే తరం కోసం ఆలోచిస్తారు అలాంటి వచ్చే తరం కోసం ఆలోచించగలిగే నాయకులే కాబట్టి ఈ రోజున గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి వెంట మేము ఎందుకున్నాం మేమందరం ఎందుకున్నామంటే ఒక తరం కోసం ఆలోచించగలిగే వ్యక్తి ఇప్పుడు ఒక తరం కాదు రెండు మూడు తరాల కోసం ఆలోచించే వ్యక్తిగా ఉంది అందుకని ఇక్కడ ఇక్కడున్న ఈ బంగారు కుటుంబం ఈ పాలసీకి ఉన్న వాళ్ళందరూ చూడండి చిన్న పిల్లలందరూ ఇంకా ఇంటర్ చదువుకుంటున్నారు వీళ్ళందరికీ నాకు పరిస్థితి బాగలేదు కానీ నా బిడ్డల పరిస్థితి బాగుండాలని ఏ తండ్రికైనా ఏ తల్లికైనా ఉంటుంది వారికి ఎలాంటి చేయూతనివ్వాలి ఎలాంటి సలహాలు ఇవ్వాలి కొన్నిసార్లు ఆర్థికంగా కావచ్చు కొన్నిసార్లు ప్రత్యేకమైన పరిస్థితులు కావచ్చు ఏమిస్తే బాగుంటుంది అనేది ఈ నలుగురు కలిసి మనకి అటు ప్రభుత్వం తరపు నుంచి అటు ప్రైవేట్ రంగం నుంచి అటు ప్రజలు కలిసి పనిచేయటం ఇది చాలా చాలా ఒక గ్రేట్ ఇనిషియేటివ్ మనస్ఫూర్తి కానీ అంటే దాదాపు కోటి డెబ్బై మందిని కోటి డెబ్బై లక్షల మందిని ఈ డేడ్ కుటుంబాలని విశ్లేషిస్తే దాంట్లో కోటి ఇరవై ఎనిమిది లక్షల కుటుంబాలని దీని ప్రా ప్రాథమిక జా మన జాబితా తయారు చేస్తే దీని నుంచి ముప్పై లక్షల కుటుంబాలని ఎంపిక చేసి గ్రామ సభల ద్వారా దీన్ని నిర్ధారణ చేపట్టారు దీన్ని నిర్ధారిస్తున్నారు అలాగే అన్యాయంగా ఈ పథకాలు లేకుండా తొలగించబడిన కుటుంబాలను గుర్తించి అన్ని సవరణలు చేసేందుకు ప్రత్యేకంగా ప్రణాళికను రూపొందించారు తుది జాబితాలో ఇరవై లక్షల కుటుంబాలను మొదటి జాబితాలో తుది జాబితాలో ఇరవై లక్షల కుటుంబాలని ఎంపిక చేస్తాం దాంట్లో భాగంగానే ఈ రోజున మన ముందున్న వేదిక పైన ఉన్న ఈ బంగారు కుటుంబం రిసైపెన్సు ఎవరైనా సరే ఎన్టీ రామారావు మన నందమూరి ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి కానీ ఎవరైనా సరే కింద స్థాయి నుంచి వచ్చారు ఎందుక కృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ ఎదుగుదలకి దగ్గరదారేముండదు నలగాల్సిందే కానీ నలిగేటప్పుడు నాకు నేర్చుకోవాలి ఇక్కడ మత్స్య మత్స్య ప్రకాష్ నేను చదువుకోపోయినా పర్లేదు అక్క చదువుకోవాలి మాకే ఎంబీబీఎస్ చేయాలని ఎంత గొప్ప ఉద్దేశం అది కానీ ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తుంది నువ్వు కూడా నలిగిపోకూడదు నువ్వు త్యాగం చేయాల్సిన అవసరం లేదు నీకు మేము అండగా ఉంటాం నీకు అండగా ఉండడానికి మేము ఆలోచిస్తున్నాం అనేది ఒక సదుద్దేశంతో కార్య చేపట్టిన కార్యక్రమం వారి నాన్నగారు కూడా నా బిడ్డలకి నేనేం చేయగలను తప్పన పడుతుంటే ఈ ఈరోజు ప్రభుత్వం వస్తుంటే ఆ ఎవరికైనా సరే ఇబ్బందుల్లో ఉన్న కుటుంబాలకి చిన్న ఆశ కావాలి మేము ఉన్నామని ఒక చిన్నపాటి ధైర్యం చిన్నపాటి ఆశ కల్పిస్తే ఎంతకు ఎదుగైనా ఎదుగుతారు నేను కూడా నేర్చుకోవాలనుకుంటున్నప్పుడు చెప్పేవాళ్ళు ఎవరన్నా లేరే మనకి మనకి తెలివితేటలు మన ఇట్లా ఇల్లురా అని చెప్పేవాళ్ళు ఎవరు లేరే అంటే ఆ రోజున కనుక మనకి ఎదిగే వయస్సులో సరైన మార్గనిర్దేశం అంటే దిశానిర్దేశం చేయగలిగే వ్యక్తులు ఉంటే చాలా అద్భుతమైన ఫలితాలు సాధించగలవు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా చాలా చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తి పదే పదే మాకు క్యాబినెట్ మీటింగ్స్లో చెప్తా ఉంటారు మాకు సరైన నీళ్ళు అవకాశాలు ఉండేవి కావు రోడ్ల అవకాశాలు ఉండేవి కావు ఆయన చెప్పిందంటే పబ్లిక్ ప్రైవేట్ ఈ పార్ట్నర్షిప్ ముందు నుంచి కాదు ఆయన చిన్నప్పటి నుంచే ఉందనేది ఆయన మాటల ద్వారా తెలిసింది గ్రామానికి రోడ్లు లేనప్పుడు తలా ఒక ఎద్దుబండి తీసుకుని మట్టి తోలుకొచ్చి గ్రామానికి ఒక రోడ్డు వేయిస్తే బస్ తాగుద్దని ఒక ఉద్దేశంతో ఆయన నాయకత్వపు లక్షణాలు చాలా టీనేజ్ నుంచి ఇంకా కాలేజీకి వెళ్ళిన దశ నుంచే మొదలైనవి అని నాకు మా మాటలు అర్థమవుతాడు వారు చెప్తా ఉంటే అలాంటి వ్యక్తే కాబట్టి ఈ రోజున నా కష్టం నేను ఒక్కడే కాదు అందరూ ఎదగాలి రాష్ట్రంలో ఇన్ని కోట్ల మంది ప్రజలు ఈ కష్టాల నుంచి బయటికి రావాలని ఆయన చాలా ఉన్నతాశయంతో సదుద్దేశంతో నిర్వహించే నిర్వహించబోతున్న ఈ పథకం దిగ్విజయం కావాలి అందుకని మనం ఎదగటమే కాదు పది మంది ఎదగాలి ఎదగనిచ్చేలా మనం పని చేయాలనేది అత్యున్నత ఉన్నత స్థాయికి చేరి పది శాతం అత్యంత దిగువనున్న ఒక ఇరవై శాతం ప్రజల్ని కష్టాలు ఉన్న ప్రజలకి మనం ఏమి చేయగలం సినిమాల్లో చాలా తేలిక రెండున్నర గంటల్లో రెండున్నర గంటల్లో సమస్యలకు పరిష్కారం చేయొచ్చు కానీ నిజ జీవితంలో ఆ పరిష్కారాలు ఇవ్వాలి అంటే ప్రభుత్వం చేపడితే దానికి మించిన గొప్పది ఏమి ఉండదు వ్యక్తులు చేపడితే ఒకటి కృష్ణారెడ్డి గారు కూడా చేపడతారు సునీల్ గారు చేపడతారు గోయంక గారు చేపడతారు కానీ వ్యక్తులు చేసేది వ్యాపార సంస్థలు చేసేది ఎంతైనా సరిపోదు ఇన్ని కోట్ల మంది ప్రజలకి అందుకని ప్రభుత్వం పూనుకుంటే ఒక విజనరీ లీడర్ పూనుకుంటే ఎంత అద్భుతంగా ఉంటుంది అనేది ఈ రోజున ఈ పథకం ఈ పీ ఫోర్ కార్యక్రమం చూస్తుంటే జీరో పవర్టీ కోసం ఇది ఎంత అద్భుతంగా ఉంటుంది భవిష్యత్తులో దీనికి కావాల్సిందల్లా ఒక విషన్ ఉన్న నాయకులకి మనందరం కూడా అండగా ఉండి ఆ కార్యక్రమాన్ని నిజంగా కనుక ముందుకు మనందరం సమర్థవంతంగా తీసుకెళ్లగలిగితే ఈ వేదిక పైన ఉన్న ఇన్ని ఇరవై ఎనిమిది లక్షల కుటుంబాలు ఎంపిక కాబట్టి ఇరవై లక్షల కుటుంబాలకి ముందు ఒక ఆశ ఉంటుంది భరోసా ఉంటుంది అద్భుతంగా ఉంటుంది ఈ ప్రభుత్వం ఈ రోజున మీరు చూడండి వేదిక పైన ఉన్నవాళ్ళు కష్టపడి వచ్చారు సునీల్ గారు కష్టపడి ఎక్కడో చదువుకొని ఇక్కడ విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేసి గా ఉండి మళ్ళీ దాన్ని ఒక స్వతంత్రంగా ఒక గ్రీన్ ఎనర్జీ సంస్థ స్థాపించి నలిగిన వ్యక్తి ఇక్కడ కృష్ణారెడ్డి కూడా అంతే ఇలాంటి వ్యక్తులు మన ముందున్నారు ఇలాంటి వ్యక్తుల్ని గత ప్రభుత్వానికి నారా చంద్రబాబు నాయుడు గారి కూట ప్రభుత్వానికి తేడా ఏంటంటే గత ప్రభుత్వం వ్యాపార సంస్థలు వెళ్ళినా ఎంటర్ప్రిన్యూర్స్ వెళ్ళినా వాళ్ళు పెట్టుబడులు పెడతా ఉంటే మాకు వాటాలు ఎంత ఇస్తారని అడిగేవాడు కానీ ఇప్పుడున్న ప్రభుత్వం మీరు అట్టడుగునున్న ప్రజలకి అభ్యున్నతులు మీరు ఎలా వాటా కల్పిస్తారని అడుగుతున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆ ప్రభుత్వానికి కుటుంబ ప్రభుత్వానికి చంద్రబాబు గారి నాయకు నిర్దేశగ నాయకత్వంలో ఉన్న కుటుంబ ప్రభుత్వానికి తేడా ఇది అది వాటాలు అడిగే ప్రభుత్వం ఇది పేద ప్రజలకి మీ ఎదుగుదలలో వాటాలని పంచండి అని చెప్పే ప్రభుత్వం అలాంటి ప్రభుత్వంలో మేమందరం కలిసి ఉన్నందుకు ఈ అవకాశాలు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ పి ఫోర్ అనేది ఏంటి ఏం చేస్తా అనేది అందరితో పాటు నాకు అవగాహన ఉన్నప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి అనుభవినలు విజనరీ లీడర్ ఆయన మాటల్లో వింటే ఇది మరింత అద్భుతంగా ఉంటుందని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ గౌరవ ముఖ్యమంత్రి గారికి క్యాబినెట్ మంత్రివర్గ సహచరులకి అలాగే అసెంబ్లీ మన మన ఎమ్మెల్యేల అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి తెలుగు మహిళలకి బీజేపీ నాయకులకి బీజేపీ కార్యకర్తలకి జనసేన నాయకులకి జనసేన కార్యకర్త ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను జై ఆంధ్ర జయ భారత్ జయ హింద్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.